గౌరవ వేతనం అనేది కూడా వీళ్ళ చిరకాల కోరిక. అసలు అది కార్యరూపం దాల్చిందా లేదా అనేది కూడా మనం సార్ని అడిగి తెలుసుకుందాం.
గత ప్రభుత్వంలో మరి ఈ వ్యవస్థ, రేషన్ డీలర్ల వ్యవస్థ ప్రప్రథమంగా మన నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజా పంపిణీ వ్యవస్థ రేషన్ డీలర్ల ద్వారా పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా రకరకాలుగా అప్పుడున్న కమిషన్కి ఇప్పుడున్న కమిషన్ చాలా తేడా ఉంది. అప్పుడు మేము రెండు వేల పద్నాలుగు ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా మా కమిషన్ ఇరవై రూపాయలు ఉండగా ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయల నుంచి ఒక రూపాయికి రావడం జరిగింది. తద్వారా మా సమస్యలు ఇంకా మట్టి ఇంకా కొన్ని సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా తీరుస్తాయని కూడా చెప్పడం చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎండి వ్యవస్థను తీసుకొచ్చి రేషన్ సమాంతర వ్యవస్థను తీసుకొచ్చి రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న రేషన్ డీలర్లని ఇబ్బంది పెట్టడం జరిగింది. అదే విధంగా మరి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈ రోజున రేషన్ డీలర్లు నిలబడటం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మేము జీతభత్యాల గురించి, అదే విధంగా ఎండి వ్యవస్థ రద్దు గురించి మేము మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఆరు కూడా ప్రభుత్వం కూడా కొత్త ప్రభుత్వం కూడా రావడం, ఆ ప్రభుత్వం మేము తగిన ఏర్పాటు చేస్తాం, మీకు న్యాయం చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది.
మనకి ప్రధానంగా ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత రేషన్ డీలర్ల మీద దాడులు అయితే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైతే దాడులు జరుగుతున్నాయో అక్కడ రేషన్ షాపులు మార్చడం కూడా జరుగుతుంది. ప్రభుత్వం మారటం వల్ల ఇలాంటి దాడులు జరుగుతున్నాయా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ చేపిస్తున్నారంటారా?
కొంతమంది నాయకులు, లోపల నాయకులు ఈ రేషన్ డీలర్ల యొక్క బతికే వాళ్ళు కొంత ఇబ్బంది పాలు చేయడం జరుగుతూ ఉంది. అది త్వరలోనే మేము భర్తీ చేద్దాం భర్తీ చేస్తారు అని కూడా హామీ ఇచ్చారు. కొత్త డీలర్లు వస్తారు. కొత్త డీలర్లు వచ్చిన తర్వాత ఆ సమస్య అనేది క్రమేపీ క్రమేపీ తగ్గడం జరుగుతుంది.
రేషన్ సరుకులు పంపిణీ అనేది మనకి వెహికల్ ద్వారా జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత వెహికల్ ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేయడం జరిగింది. అది రేషన్ డీలర్లకి కొంత ఇబ్బందికర పరిస్థితి. సో ఇప్పుడున్న ప్రభుత్వం దాదాపుగా షాపుల దగ్గరే రేషన్ పంపిణీ చేయడానికి కూడా శ్రీకారం చుట్టింది. ఇది ఎంతవరకు మేలు చేకూరుతుంది? ప్రజలకు మేలు మేలు చేకూరుతుందా, మీకు లాభదాయకంగా ఉంటుందా?
ఇది రేషన్ డీలర్లు అనేది ఒక చోట పెట్టుకొని ఒక రూము ఒక ఏర్పాటు చేసుకుని దాని ద్వారా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అనేది పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఆ పంపిణీ అయితే పదిహేను రోజులు ఇరవై రోజులు ఈ కూలీలు వెళ్ళే వాళ్ళు అందరూ, లేకపోతే అది ఆ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ, లేదా అందుబాటులో ఉన్న ఒక రోజు కాకపోతే రెండో రోజు కానీ తీసుకెళ్లే పరిస్థితి ఏర్పడుద్ది. అదే విధంగా ఇప్పుడు ఎండి వ్యవస్థ వచ్చి ఒక చోట పెట్టి ఒక గంట రెండు గంటలు ఇచ్చి వెళ్ళిపోవడం జరుగుతుంది. దానివల్ల ఆ పూటకి ఆ గంటకి వాళ్ళు ఉండ ఉంటే ఉండొచ్చు, లేకపోతే డబ్బులు ఉండొచ్చు, డబ్బులు తీసుకెళ్ళకపోవచ్చు. దాని ద్వారా ఏంటంటే ఈ కొద్దిగా ఈ రేషన్ బియ్యం అనేది బయటికి వెళ్ళడం జరుగుతుంది. అదే కానీ రేషన్ డీలర్ ద్వారా పంపిణీ చేస్తే, పంపిణీ అనేది జరిగితే పదిహేను రోజులు ఎప్పుడైనా వచ్చి వీలు వీలు దొరికినప్పుడు ఎప్పుడైనా వచ్చి ఒక టైం టు టైం ప్రకారం ఉంటుంది. రేషన్ డీలర్లో ఉదయం ఏడు నుంచి పన్నెండు గంటల కానీ, నాలుగు గంటల నుంచి ఏడు గంటల దాకా ఒక టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ లోకి వెళ్ళి మనం రేషన్ డీలర్ ఎవరైనా కార్డు వార్డుదారులు ఉంటే తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ డీలర్ పంపిణీ అనేది పరిశీలిస్తున్నాం జరుగుతూ ఉంది.
ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ వల్ల కూడా అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. గతంలో రేషన్ షాప్కి వెళ్ళి సరుకులు తెచ్చుకోవడం అంటే ఇంట్లో ఎవరున్నా కూడా ఒక రేషన్ షాప్ ఉండేది, అక్కడికి వెళ్ళి ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళు ఏదో టైంలో పోయి తెచ్చుకుంటా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి టెక్నాలజీ వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీని మీద మీరు ప్రభుత్వానికి ఏమైనా నివేదిక ఇవ్వటంలో
ఆల్రెడీ జిల్లా సంఘం తరఫున, రాష్ట్ర సంఘం తరఫున కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి. ఆ విధంగా ఆయన పరిశీలిస్తానని చెప్పడం జరిగింది. త్వరలోనే ప్రభుత్వం వచ్చి కూడా ఒక నెల రెండు నెలలు జరుగుతుంది కాబట్టి ఆ వాళ్ళు కూడా రివ్యూ చేసుకొని ఏదైతే మన ప్రజ ప్రయోజకరంగా ప్రజలకి అని చెప్పి ఆలోచన తీసుకు అడుగులు వేస్తున్నారు. దాంట్లో భాగంగానే మొన్న మన మా పౌర సరఫరా శాఖ మధ్యలో మన మనోహర్ గారు కాకినాడ వెళ్ళడం జరిగింది. అసలు ఇది ఎక్కడ ఏంది వాటి వాటి అనేది ఒక మూల స్తంభం ఏంటంటే సహాయ సేవ చేయాలి, సహాయం చేయాలి. ఇంకా మరిన్ని వస్తువులు ఈ డీలర్ సేవ ద్వారా పంపిణీ చేయాలనే ఒక ఆలోచన మాత్రం మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. దాంట్లోనే త్వరలోనే నేను అది రివ్యూ చేసి నేను ప్రత్యేక ఆదేశాలు ఇస్తానని కూడా తెలియజేయడం జరిగింది.
ఈ రోజు సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు?
ఈ రోజు సమావేశంలో ఎండి వ్యవస్థ రద్దు, అదేవిధంగా కమిషన్, జీతం, ఈ మూడు విధాల మీద జరిగింది. అదొకటి. ఆదిరేషన్ ఆదిరేషన్ ఉన్న షాపులు తీసివేయకుండా వాళ్ళు వాళ్ళకి మళ్ళీ ఇచ్చే విధంగా ఎమ్మెల్యేలకు కోరటం జరిగింది. అది.
మనతో పాటు రేషన్ డీలర్ల ఎదుర్కొన్న సమస్యలు, వాటికి పరిష్కార మార్గాలు కూడా మనకి పెనుకొండ శ్రీనివాసరావు గారు క్లుప్తంగా వివరించడం జరిగింది. Cameraman Prashanth Ratnam, P five media, Ongole.